YSM news కి స్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురం గత ప్రభుత్వం ప్రజల వద్దకే పాలనని 2 లక్షలకు పైగా వాలంటీర్ వ్యవస్థను ఏర్పరచుకుని సంక్షేమ పథకాలు లబ్ధిదారులకు పంచే కార్యక్రమాన్ని ఉపయోగించిన వాలంటీర్లు అధికార పార్టీ నాయకుల ఒత్తిడి వలన ఎన్నికల సమయంలో కొంతమంది వాలంటీర్లు రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. అయితే తమ ఉద్దేశపూర్వకంగా చేయలేదని, నాయకుల ఒత్తిడి వల్లే చేయవలసి వచ్చిందని తమ వద్ద వాపోయారని మంగళవారం సిపిఐ నాయకులు మీడియాతో అన్నారు. పెద్ద పెద్ద ఆఫీసర్లే ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం కొమ్ము కాసే పద్ధతి ఎప్పటి నుండి వస్తోందని వారు యథావిధిగా విధుల్లో కొనసాగుతున్నారు. అలాంటప్పుడు చిన్న చిన్న ఉద్యోగాలైన వాలంటీర్లు తెలుసో తెలియకో చేసిన తప్పు చంద్రబాబు నాయుడు క్షమించి విధుల్లో చేర్చుకుని వేతనాలు చెల్లించాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు.
గత వైసీపీ ప్రభుత్వం ప్రజల వద్దకే పాలనని సంక్షేమ పథకాలు వివిధ ప్రజాసేవలకి ఉపయోగించుకోవడానికి వాలంటరీ వ్యవస్థని తీసుకురావడం జరిగింది. అది 5 సంవత్సరాల పాటు ఈ వాలంటీర్స్ అంతా కష్టపడి ఎంతో పనిచేసి ప్రజలకి సేవలు అందించిన సందర్భం మనం చూసాం. కోవిడ్ టైంలో కూడా వారు సేవలు మరువలేనివి. అలాంటి పరిస్థితిలో ఎన్నికల చివరి దశలో వాళ్ళు తెలుసో తెలియకో రాజీనామా చేయడం జరిగింది. ఇది అధికారుల ఒత్తిడి వల్లే జరిగిందే తప్ప వేరే ఉద్దేశంతో కాదు. అధికార పార్టీ ఒత్తిడి తెచ్చి వీళ్ళని రాజీనామాలు చేయించారు తప్ప ఉద్దేశపూర్వకంగా చేయలేదని మేము సిపిఐ తరఫున వాలంటీర్స్ తరఫున మేము మాట్లాడుతూ ఉన్నాం. ఇదే విధంగా చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసు చేసుకుని వాళ్ళకి ఉపాధి కల్పించాలని మేము సిపిఐ తరఫున కోరుతూ ఉన్నాం. ఎందుకంటే పెద్ద పెద్ద అధికారులు ఏ పార్టీ వచ్చినా కూడా ఆ పార్టీకి కొమ్ము కాసే పద్ధతిని మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళ మీద ఏ చర్యలు చేపట్టలేకపోతున్నాం. వీళ్ళు చిన్నవారు కనుక వీళ్ళని తొలగించాలనే ఉద్దేశంతో చేస్తున్న పనిని చంద్రబాబు నాయుడు గారు విరమించుకుని పెద్ద మనసుతో వీళ్ళకి క్షమించి ఉపాధి కల్పించాలని మేము సిపిఐ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.